తెలంగాణ రాష్ట్రంలో నూట ఎనిమిది అంబులెన్స్ సర్వీసులో రెండు వేల పదహారు నుండి పనిచేస్తున్న ఈఎంటీ పైలట్లకు జీవీకే ఈఎంఆర్ఐ మేనేజ్మెంట్ వారు జూలై రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి ఎంటీ పైలట్లకు ప్రభుత్వం చెల్లించాల్సిన డబ్బులలో దాదాపు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వవలసింది. వీటిపై ప్రభుత్వం టెండర్ కు పో పోకముందే ఎన్నోసార్లు ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ కు గాను వైద్య ఆరోగ్య శాఖ సెక్రటరీకి అన్ని ఆధారాలతో లెటర్లు ఇచ్చిన ఎలాంటి రెస్పాన్స్ లేకుండా కాకుండా మళ్ళీ అదే జీవికే ఈఎంఆర్ కి టెండర్ దక్కేలా చేసి చిన్న ఉద్యోగులైన ఈఎంటీ పైలట్లపై కనికరం లేకుండా జీవీకే ఈఎం మేనేజ్మెంట్లు ప్రభుత్వ అధికారులు చూస్తున్నారు. ప్రభుత్వం చెల్లించిన డబ్బులే కావున జీవీకే ఈఎంఆర్ మేనేజ్మెంట్ నుండి వెంటనే చెల్లించే విధంగా మరియు భారత రాజ్యాంగంలోని ఎలాంటి కార్మిక చట్టాలను అమలు చేయకుండా జీవీకేఈఎంఆర్ ప్రభుత్వాధికారులను మోసం చేస్తూ దొంగ లెక్కలను చూపిస్తుంది. కావున ఇకనైనా ప్రభుత్వ అధికారులు చొరవ చూపాలని, తెలంగాణ రాష్ట్ర వన్ జీరో ఎయిట్ ఉద్యోగులకు న్యాయం జరిగేలా చూడాలని one zero eight general secretary K Srinivasa Reddy పత్రిక ప్రకటనలో తెలియజేశారు.
ఐక్యత వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల ఐక్యత
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల ఐక్యత వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల ఐక్యత
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వన్ జీరో ఎయిట్ని ప్రభుత్వమే. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల జేఏసీ జనరల్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డిని మాట్లాడుతున్నాను. ఉద్యోగుల సమస్యలపై ఈరోజు ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. జీవీకే ఎంఆర్ఐ మేనేజ్మెంటు బాగా ఉద్యోగులను భయపెట్టడం వల్ల ఉద్యోగులు రాలేకపోతున్నారు. మా సమస్యలు చాలా ఉన్నాయి. వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో చేసే ఉద్యోగులకి, ఈఎంటీ పైలట్లకి రెండు వేల పద్దెనిమిదిలో ఎనిమిది గంటల డ్యూటీ చేసినందుకు తొలగించిన నూట ఎనభై ఏడు మందిని ఎమ్మంటే తీసుకోవాలని చెప్తున్నాము. ఈ నూట ఎనిమిది తీసుకున్న కాలం చాలా చోట్ల ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలను పూర్తి చేయాలని చెప్తున్నాము. ఇప్పుడు అంబులెన్సులు నడవకున్నా కూడా జీవీకేఎంఆర్ఐ బిల్లులు తీస్తుంది. దీనికి ప్రభుత్వ అధికారులు కొందరు సపోర్ట్ చేస్తున్నారు. రెండు వేల పదకొండు జరిగిన ఎంఓయూ ప్రకారము మా ప్రతి ఉద్యోగికి ఇప్పటికీ లక్షా యాభై వేల రూపాయలు జీవీకేఎంఆర్ఐ ఇవ్వాల్సి ఉన్నది. ప్రభుత్వం ఇచ్చిన డబ్బులే అవి. ఆ డబ్బులు ఇవ్వాలని మేము పదే పదే ప్రభుత్వ అధికారులకు లెటర్ పెట్టి అడుగుతున్నామని చెప్పి కొంతమంది ఉద్యోగులను టార్గెట్ చేసి కూడా తీసేయడం జరిగింది. జీవీకేఎంఆర్ఐ అనే సంస్థని వన్ జీరో ఎయిట్ నుంచి తొలగించి కొత్త సంస్థ అప్పచెప్పాలని ఉద్యోగులుగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇట్టి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మాకు తగిన న్యాయం చేస్తానని మేము దీన్ని కోరుతున్నాము. ప్రభుత్వానికి వ్యతిరేకమని కాదు, ప్రభుత్వం దృష్టి తీసుకుపెట్టేందుకు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టినాము. ఉద్యోగులు అందరితోటి మాట్లాడి ఈ నెల ఇరవై ఎనిమిది కానీ మార్చి ఒకటి నుంచి కానీ యాదగిరిగుట్ట నుంచి పాదయాత్ర చేద్దామనే ఆలోచనలో కూడా మా ఉద్యోగుల తరపున మేము అడుగుతున్నాము. ఆ పాదయాత్ర కూడా పర్మిషన్ తీసుకొని చేస్తామని ఈ మీడియా ముఖంగా చెప్పగలుగుతున్నాను.